ఎన్ఆర్ఐలు మదర్ కంట్రీకి మంచి సేవ చేస్తారు అనే మంచి విమర్శ ఎట్లా ఉందో ఒక చెడ్డ విమర్శ కూడా ఉంది. వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికే ఎంపీలుగా వస్తారు, పోటీ చేస్తారు అని. దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
అంటే అండి, ఇప్పుడు మనం మేము వ్యాపారాల్లోకి వచ్చి this is more than ట్వ ఇరవై ఏళ్ళు అవుతుంది, more than twenty years.
ఉమ్. ఉమ్.
Twenty ఇయర్స్లో ఏ ఒక్కసారి అధికార పార్టీలో లేను, ఏ ఒక్కసారి పొలిటికల్గా గెలిచలేను, ఏ ఒక్కసారి మేము పొలిటికల్గా ఏ పార్టీతో కూడా అఫిలియేట్ అయ్యి లేకుండానే ఇంత దూరం వచ్చాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇన్ని వేల కోట్ల బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేయగలిగాం. మీకు ముందు చెప్పిన విధంగా, ఎందుకంటే మనం చిన్న బ్యాక్గ్రౌండ్ నుంచి ఈ స్థాయికి ఇరవై ఏళ్ళ జర్నీలో చేయగలిగింది మనకి గురించి కానీ, మన ఫ్యామిలీ గురించి కానీ, మన దగ్గర పనిచేసే వాళ్ళ గురించి కానీ, షేర్ హోల్డర్స్ గురించి కానీ ఇంత ఆలోచన చేయగలిగిన వాళ్ళం. అదే సోషల్గా మన దేశం గురించి ఆలోచన చేసినప్పుడు, మన ప్రాంతం గురించి ఆలోచన చేసినప్పుడు ఈ పొలిటికల్ ప్లాట్ఫామ్తో ఈ అవకాశాన్ని తీసుకుంటే ఇంకా ఎట్లా చిన్న గొప్ప గొప్పగా కంట్రీకి చేయించిన ఆలోచనతో వస్తారనుకుంటానే కానీ, చాలామంది సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ బిజినెస్ కోసం రాజకీయాల్లోకి వస్తారనుకుంటాం, అది కరెక్ట్ కాదు. ఏంటంటే చాలా అవాస్తవం, అది బయట నడిచే నోషన్.
ఉమ్.
ఎందుకంటే పాలిటిక్స్లో ఉండే వాళ్ళందరూ కూడా బిజినెస్ మ్యాన్, ఇండస్ట్రియల్ అనే ఒక ట్యాగ్ లైన్ వేసుకుని ఉంటారు. కానీ రియల్ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ రాజకీయాలకి రావాలి, అవన్నీ అంత సాక్రిఫైస్ తీసుకుంటారని నేను అనుకోను.
Please subscribe Dot News.